ఇప్పుడు మెన్షన్ చేసిన ప్రతి ఒక్క మాట నిజమే అనిపిస్తుంది ఈ వీడియోలో. అది ఆయన లోపలికి వెళ్ళే పద్ధతి కానీ, ఆయన బయటకు వచ్చే పద్ధతి కానీ, వేవ్ చేసుకుంటూ అందరినీ ఫ్యాన్స్ని చేతులు ఊపుకుంటా బయటికి పోవడం, లోపల రావడము, బయటికి పోవడము. మన సీఎం గారు assembly లో మాట్లాడిన ప్రతి ఒక్క మాట దీంట్లో కనిపిస్తుందండి. అండ్ ఇంచు టు ఇంచు మాట్లాడినట్టే అనిపిస్తుంది. సివి ఆనంద్ గారు కూడా దీని మీద క్లారిటీగా స్పందించారు. స్పందించి కరెక్ట్ క్లారిటీ వీడియో రిలీజ్ చేసారు. ఎందుకంటే నిన్న press meet పెట్టి అల్లు అర్జున్ గారు నాకు ఏ ఇంటిమేషన్ రాలేదు, నాకు ఎవరు చెప్పలేదు, నాకు తర్వాత రోజు తెలిసింది వాళ్ళు చనిపోయారని, నాకు ముందే థియేటర్లో ఉన్నప్పుడు తెలియదు అని చెప్పేసి అన్నారు. కానీ ఈ వీడియోలో చూస్తుంటే మాత్రము ఆయనకు తెలుసా తెలియదా అనేది ఏమో మనకైతే తెలియదు. కానీ ఈ వీడియోలో చూస్తుంటే మాత్రం ఆయన థియేటర్కి రావడము, వెళ్ళడము, సీఎం గారు telangana assembly లో ఏమైతే చెప్పిర్రో అదే ఇక్కడ కనిపిస్తుంది. అదేవిధంగా నిన్న పెట్టిన అల్లు అర్జున్ గారు press meet మీద స్పందిస్తూ ఏసీపీ విష్ణుమూర్తి గారు కూడా on the behalf of Telangana department, police department తరపు నుంచి నేను మాట్లాడుతున్నాను. ఏంటంటే ఇది ఇన్హ్యూమానిటీగా బిహేవ్ చేసారు, అసలు దీంట్లో ఒక మానవత్వ కోణమే లేదు అల్లు అర్జున్కి. వచ్చిండు పోయిండు, పోయేటప్పుడు వచ్చేటప్పుడు రావద్దని చెప్పినా కానీ వచ్చిండు, పర్మిషన్ లేకుండా వచ్చిండు, పర్మిషన్ లేకుండా వచ్చి మళ్ళీ వెళ్ళిపోమంటే కూడా వెళ్ళకుండా సినిమా చూసేంత వరకు చూస్తా, సినిమా అయిపోయేంత వరకు చూస్తా, అప్పుడే నేను వెళ్తా అని చెప్పేసి చెప్పిండు. ఇదంతా చేసిన తర్వాత కూడా మళ్ళీ మా మీదనే డిపార్ట్మెంట్కి మాకు చెప్పలేదు, మాకు ఏ ఇన్ఫర్మేషన్ ఇవ్వలేదు, మేము ఎందుకు ఇస్తాం ఇన్ఫర్మేషన్ అని కొంచెం గట్టిగానే మాట్లాడారు. అది కాకుండా మళ్ళీ ఇంకోటి ఏమన్నారంటే, అది లాస్ట్ అదే పుష్ప మీరు చూసారనుకుంటా, పుష్ప 1లో లాస్ట్లో పోలీసు వాళ్ళని బట్టలు ఇప్పించి తీసుకుపోవడము, ఇది ఏమనుకుంటుండు అసలు ఆయన? పుష్ప బట్టలు ఇప్పించి పోవడము ఇది కరెక్ట్ అంటే పోలీసు వాళ్ళు అంటే ఏమనుకుంటున్నాడు అనే విధంగా కూడా మాట్లాడిండు. ఇంకోటి చేసేదే లుచ్చ లంగా పనులు, దొంగ లంగ పనులు, మళ్ళీ ఇది మళ్ళీ మీదికెళ్ళి ఏదో సినిమాలోనే ఇది మాట్లాడేది, సినిమాలో చేసేటిదే లంగా లుచ్చ పనులు సినిమా చేసిండు, అది సినిమా లోపల ఉన్నది. ఏమని మెసేజ్ ఇద్దాం అనుకుంటుండు ప్రజలకి, సొసైటీకి ఏమని మెసేజ్ ఇద్దామని చెప్పేసి అనుకుంటుండు అని చెప్పేసి ఏసీపీ గారు కూడా విష్ణుమూర్తి గారు చాలా చాలా సీరియస్గా ఇక చాలా గుస్సా అయిపోయిండు, మస్తు గుస్సా అయ్యిండు. ఇది ఏం panchayat అసలు, ఇన్హ్యూమెన్గా బిహేవ్ చేసిండు, అసలు హ్యుమానిటీ లేకుండా మానవత్వం లేకుండా బిహేవ్ చేసిండు, అసలు ఎందుకు ఇట్లా బిహేవ్ చేసిండు, హీరో అయితే ఎవరికి గొప్ప, హీరో అయితే ఎలా ఉండాలి, ఒక సొసైటీకి రెస్పాన్సిబుల్గా ఉండాలి, హీరో అయితే ఏది పడితే అది చేస్తారా, కామన్ మ్యానే అయినా కూడా ఒక సిటిజనే, ఇండియన్ సిటిజనే, నేను ఇండియన్ సిటిజనే, పబ్లిక్కి హాని కలగనంత వరకే ఏదైనా, మేము పోలీసులం అయ్యి ఉండి మేము అక్కడ బయట వచ్చి బయటికి సిపిఆర్ కూడా అందించినాము. అది మా పని కాకపోయినా సరే సిపిఆర్ అందించే బతికిద్దాం ప్రాణాలు అని చెప్పేసి ప్రాణాలకు బతికిపియాలి వీళ్ళకి ఎట్లయినా అని చెప్పేసి చాలా ట్రై చేసారు పోలీసు వాళ్ళు కూడా. అది కూడా ఈ వీడియోలో చూసి అర్థమవుతుందండి. ఇక ఈ విధంగా ఇంకా చాలానే మాట్లాడారు. ఆ వీడియో కూడా నేను ఎలా స్పందించారు, ఏమని మాట్లాడారు అని చెప్పేసి నేను కూడా ఆ వీడియో నేను చేస్తానండి. ఇంకొకటి కూడా అన్నారు, ఒక యూత్కి కూడా ఒకటి ఇచ్చారు ఏంటంటే ఫ్యాన్స్ ఫ్యాన్స్ అని చెప్పేసి. అవును ఉంటారు ఫ్యాన్స్, ఓకే, కాకపోతే వాళ్ళ గురించి బట్టలు చింపుకోవడము, ఇక ఎట్లా పడితే అట్లా ఊరుకోవడము, ఎట్లా పడితే అట్లా చేయడము, వాళ్ళ గురించి ఏదేదో చేయడము, ఎంతవరకు ఉండాలి అంతవరకే ఉండాలి. లిమిట్లో ఉంటేనే మంచిగా ఉంటుంది. లిమిట్ దాటితే ఏదైనా సరే ఖరాబ్ అయిపోతుంది. లిమిట్లో ఉండాలి. అయినా ఈ Youth కూడా అయినా ఇప్పుడున్న జనరేషన్లో Youth కూడా ఏదైతే నెగిటివిటీ ఉంటుందో దానికి చాలా గట్టిగా అట్రాక్ట్ అవుతారు. హీరోకి ఏమని హెచ్చరించారంటే, సినిమా కూడా జర తీసేటప్పుడు కొంచెం సోషల్ రెస్పాన్సిబుల్తోని, సోషల్గా కొంచెం బాధ్యత కలిగి ఒక జనరేషన్కి మనం ఏమి ఇవ్వాలి అనే విధంగా తీయాలి సినిమా అని చెప్పేసి కొన్ని సినిమాలు కూడా చెప్పిర్రు. జై భీమ్, సాగర సంగమము, కొన్ని పాత సినిమాలు చెప్పారు. అవి నాకు అవి ఏ సినిమాలో నాకు తెలియదు, కానీ కొంచెం మంచి మూవీస్, మెసేజ్ ఓరియంటెడ్ మూవీస్ లాగా తీసి మనం ముందుకెళ్ళాలి, సొసైటీకి మంచి కాంట్రిబ్యూషన్ ఇవ్వాలి అని చెప్పేసి మన విష్ణుమూర్తి గారు, ఏసీపీ గారు చెప్పిర్రు. ఇంకోటి నేను కూడా చెప్పేది ఏంటంటే, అవును ఆ సినిమా చూసినప్పుడు కూడా కొంచెం నెగిటివ్ థాట్లో పిల్లలు మొత్తము తగ్గేదే లేదు, నేను అసలు తగ్గ, వైల్డ్ ఫైరు అనుకుంటా పోతున్నారు. ఇక అవును కరెక్టే, నువ్వు తగ్గకు, ఏడ తగ్గొద్దు, చదువు దగ్గర తగ్గకు, ఏదైనా సాధించే దగ్గర తగ్గకు, ఏదైనా ఐఏఎస్ కానీ ఐపీఎస్ కానీ ఒక మంచి స్టార్టప్ పెట్టి ఒక మంచి బిజినెస్ మ్యాగ్నెట్ అవ్వడము, ఒక గోల్ పెట్టుకొని ఆ విషయంలో తగ్గకు. అంతేగాని ఈ దొంగ లంగ పనులు చేసే దగ్గర తగ్గకపోవడము, ఇది మన చెడుకే వెళ్ళిపోతాం కదా అన్నట్టుగా మాట్లాడారు వాళ్ళు. కరెక్టే అది కూడా. నేను కూడా ఏమంటున్నానంటే ఇది అక్షరాల నిజం. మనం తీసుకునే నిర్ణయం కూడా మంచి నిర్ణయం అయ్యి తీసుకొని మన మెసేజ్, మన మూవీస్లో వచ్చే మెసేజ్ని కూడా మనం పాటించుకుంటూ వెళ్ళాలి. ఇప్పుడున్న జనరేషన్కి మనం ఇచ్చేది అదొకటే. ఇప్పుడున్న జనరేషన్ కూడా మూవీస్ చూసి దాంట్లో ఉన్న అర్థం ఏంటి, దాంట్లో ఎలా ఏ విధంగా మనము ఆ మెసేజ్ని మనము తీసుకోవాలి అనే విధంగా వెళ్ళాలి. జై భీమ్ మూవీ చూసినప్పుడల్లా అనిపిస్తుంది కాన్స్టిట్యూషనల్ కొంచెం రైట్స్ అనేది మనకు తెలుస్తుంది. రాజ్యాంగం గురించి తెలుసుకున్నప్పుడే మనము ముందు ముందు ఈ సొసైటీలో ఎలా బతకాలి, రాజ్యాంగం వైలేట్ అయినప్పుడు దాన్ని మనము ఎలా వైలేట్ అదే దాన్ని వైలేట్ చేసినప్పుడు దాన్ని చట్ట ప్రకారంగా ఎలా ముందుకెళ్ళాలి అనే విధంగా కొన్ని సినిమాలు కూడా చాలా ఉన్నాయి. అలాంటి మూవీస్ చూసి జై భీమ్, జనగణమన, లీడరు ఇలాంటి మూవీస్ ఉన్నాయి కదా, అలాంటి మూవీస్ చూసుకుంటూ అలాంటి రకమైన మూవీస్ని మనం ప్రోత్సహిస్తే కూడా ముందు ముందు మంచి మార్పు సొసైటీలో కుల నిర్మూలన చేయడం ద్వారా ఈ కులాన్ని ఎలా తీసేయాలి, కులం లేకుండా మనము రాజకీయాన్ని సాధించాలి అనే విధమైన కాన్సెప్ట్తోని మూవీస్ వస్తే కూడా ఈ ఇప్పుడున్న జనరేషన్ చాలా హెల్ప్ఫుల్గా అవుతుంది. వాళ్ళు కూడా చాలా నేర్చుకుంటారు. ఇలాంటి మూవీస్ని ప్రమోట్ చేయడం వల్ల కూడా మన భారతదేశానికి ఎలాంటి ఉపయోగం లేదు. అదేవిధంగా పోలీస్ని ఒక నెగిటివిటీ థాట్తో చూడడము, వాళ్ళని అదే విధంగా చేయడము, వాళ్ళని అదే కోణంలో చూడడం వల్ల వాళ్ళ మెంటాలిటీ కూడా మారిపోయి, అరే దీనికన్నా ఇదే బెస్ట్ కదా, ఇట్లా స్మగ్లింగ్ చేయడము, అది చేయడము, ఇది చేయడము, కొంచెం నెగిటివిటీలోకి వెళ్ళిపోవడము అలా వెళ్ళిపోతుంది. కాబట్టి ఎంచుకునేటప్పుడు కూడా మనము ఒక పద్ధతి కలిగి ఒక మంచి మూవీ, మెసేజ్ ఓరియంటెడ్ మూవీని ఎంచుకొని ముందుకు వెళ్ళాలని చెప్పేసి ఏసీపీ గారు విష్ణుమూర్తి గారు చెప్పిన దాంట్లో నేను కూడా ఏకీభవిస్తూ దాంట్లో కూడా నేను కొంచెం యాడ్ చేసి కరెక్టే కదా అని చెప్పి చెప్పినాను. ఇది మీరు ఏమనుకుంటున్నారో కూడా కామెంట్ చేసి నాకు తెలపండి. ఇంకా నేను వీడియో చేద్దాం అనుకుంటున్నాను. ఏసీపీ విష్ణుమూర్తి గారు ఇంకా చాలానే మాట్లాడారు, దాని విషయంలో కూడా ఆ వీడియో చేసి పెడదాం అనుకుంటున్నా. ఇంకోటి, ఫ్యాన్స్ కూడా ఇట్లా ఎగబడడం కానీ, ఒక ప్రాణానికి ప్రాణం బలి అయిపోయిందంటే దానికి ఫ్యాన్స్ కూడా కొంచెం కారణమే. ఇప్పుడు ఓయూ స్టూడెంట్స్ కూడా అల్లు అర్జున్ మీద ఇంటి మీద కొంచెం నిరసన తెలుపుతూ అక్కడ ఉన్నారు. ఇప్పుడు నేనేమంటానంటే ఫ్యాన్స్ కూడా కొంచెం అదుపులో ఉండి బట్టలు చింపుకోకుండా, ఫ్యాన్స్ గురించి నేనే ఫ్యాన్ ఉన్నా అని చెప్పి బట్టలు చింపుకోకుండా వాళ్ళు ఆలోచించుకొని ముందుకు వెళ్ళాలని చెప్పేసి నేను అనుకుంటున్నా.